సంస్కృత సుభాషితం అనువాద పద్యం 217. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: నయస్య వినయో మూలం వినయః శాస్త్ర నిశ్చయః వినయో హీంద్రియ జయః తద్యుక్తః శాస్త్రముచ్యతి. భావం: నీతికి వినయం మూలం. వినయమంటే శాస్త్రాల నిక్కచ్చి అయిన ఎరుక. వినయమంటే ఇంద్రియాల జయము కూడా. వినయము కలవాడు శాస్త్రాలను తెలుసుకొనగలడు. భువిని నీతికి వినయమే మూలమగును. వినయమన్నచో శాస్త్రాల విపుల ఎరుక. సద్వినయమన్న ఇంద్రియ జయము కూడా తేట వినయాన శాస్త్రాలు తెలియనగును. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.